24-1-2026 శనివారం ఉత్తరాభద్ర నక్షత్రం 2 గంటల పావు వరకు ఉందండి. అక్కడి నుంచి రేవతి మొదలవుతుంది. దీన్ని బట్టి మనం ఈ శనివారం గెలిచే రంగులు ముందుగా మొదటి జాము ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు గెలిచే రంగులు పింగళి నెమలి, తెల్లపర్ల, ఎర్ర నెమలి, పింగళి, పింగళి డేగ, రసంగి, పాలబ్రాసు. ఇక ఓడిపోయే రంగులకు వస్తే కోడి కాకి, కోడి నెమలి, కోడి కాకి నెమలి, నల్లకట్టు రసంగి, నల్లబొట్ల తీతువ, కోడి మైల, కోడి పచ్చకాకి. ఈ వంతులో ఇవి ఓడిపోయే రంగులండి. ఈ వంతులో మీరు గమనించుకుంటే కోడి చూపుకి ఓడిపోయే అవకాశం ఉందండి. ఇక రెండో జాము 8 గంటల 24 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు అండి. కోడి డేగ గెలిచే రంగు, కోడి ఎర్ర నెమలి, కోడి నెమలి, కోడి నెమలి డేగ, కోడి రసంగి, కోడి నెమలి కక్కిర. ఈ వంతులో గెలిచే రంగులు ఇవ్వండి. ఇక ఓడిపోయే రంగులకు వస్తే పింగళి, కాకి డేగ, గట్టి కాకి, నల్లబొట్ల తీతువ, పాలబ్రాసు, కృష్ణవరపు మైల. ఈ వంతులో ఇవి ఓడిపోయే రంగులండి. మీరు ఎప్పుడైనా గమనించాల్సింది ఏంటంటే ఒక వంతులో ఒకటి డిసైడ్గా నడుస్తూ ఉంటుందండి. ఈ వంతులో కోడి చూపు గెలుపుకు అవకాశం ఉంది, ఇటువైపు మనం ఉండాలి. అలాగే మూడో జాము 10:48 నిమిషాల నుంచి మధ్యాహ్నం 1:12 నిమిషాల వరకు జరుగుద్దండి. ఈ వంతులో గెలిచే రంగులు కోడి కాకి నెమలి, కోడి కాకి, కోడి నెమలి, నల్లబొట్ల తీతువ, నెమలి కక్కిర, కాకిడేగ పర్ల, కోడి పచ్చకాకి. ఈ వంతులో ఇవి గెలిచే రంగులండి. ఇక ఓడిపోయే రంగులకు వస్తే డేగ, పింగళి, ఎర్రబొట్ల తీతువ, రసంగి, ఎర్రకక్కిర, డేగ అబ్రాస్. ఈ వంతులో కూడా మనం గమనిస్తే కోడి చూపుకి గెలిచే అవకాశం ఎక్కువ ఉంది. అలాగే నాలుగో జాముకి వస్తే నాలుగో జాము వచ్చేసి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల నుంచి 3 గంటల 36 నిమిషాల వరకు. ఈ వంతులో నక్షత్రాలు అనేవి మారుతూ ఉంటాయండి. ముందు మనం చెప్పినట్టుగా ఉత్తరాభాద్ర మధ్యాహ్నం 2 గంటల చిల్లర వరకు ఉంది, 2 గంటల పావు వరకు. ఈ టైంలో కొద్దిగా మనం కొద్దిగా మెయిన్ రంగులే పెడుతున్నామండి. ఫస్ట్గా గెలిచే రంగు వచ్చేసి పింగళి, కోడి కాకి, నల్లబొట్ల తీతువ, గాజు కక్కిర, గౌడు కాకి, కోడి పచ్చకాకి. ఈ వంతులో గౌడు చూపు కూడా కొద్దిగా పనిచేస్తుందండి, మీరు బాగా గమనించాలి.
ఇక ఓడిపోయే రంగుకి వస్తే నెమలి, డేగ, ఎర్ర నెమలి, ఎర్ర కక్కిర, నెమలి డేగ, పండు డేగ, రసంగి. ఈ వంతులో ఓడిపోయే రంగులు ఇవ్వండి. ఇవి కాకుండా ఏదైనా వస్తే ఓడిపోయే వాటిల్లో అయితే ఏదైతే ఇచ్చామో అది చూసుకుని కొద్దిగా మనం కట్టుకోవాలండి. ఇక చివరి జామ్ వచ్చేసి 3 గంటల 36 నిమిషాల నుండి సాయంత్రం 6 గంటల వరకు. గెలిచే రంగులు కాకిడేగ, నల్లకట్టు రసంగి, పచ్చకాకి, గౌడు డేగ, గౌడు కాకిడేగ పర్ల, పింగళి. ఓడిపోయే రంగులకు వస్తే కోడి నెమలి, కోడి కాకి నెమలి, పింగళి నెమలి, కాకిడేగ పర్ల, కోడి నెమలి డేగ, కోడి నెమలి రసంగి. ఈ వంతులో ఇవి ఓడిపోయే రంగులండి. ప్రతి వంతులో కూడా ఒకవైపు కోడి చూపు గెలిచే అవకాశం ఉంటే ఒకవైపు కోడి చూపు ఓడిపోయే అవకాశం ఉంది. ఈ ఈకలను బట్టి కూడా గెలుపోటములు అనేది జరుగుతూ ఉంటాయండి. మీరు కోడిని ఎంచుకునేప్పుడు చాలా జాగ్రత్తగా చూసించుకోండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.